ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. ఈరోజు మనం మేషరాశివారి నక్షత్రం మరియు జూలై ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో ఏ నక్షత్రానికి ఎలాంటి శుభాశుభ ఫలితాలు రానున్నాయి, అలాగే ఎలాంటి పరిహారాలు పాటించడం వలన శుభఫలితాలను పొందవచ్చు అనేటటువంటి ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా ఓం నమో భగవతే వాసుదేవాయ అని కామెంట్ చేయండి. ఆ భగవంతుని అనుగ్రహం ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. ఇక మేషరాశి గురించి చెప్పాలంటే మేషరాశి రాశిచక్రంలో మొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. వీరికి అగ్ని తత్వం ఉంటుంది. వీరి స్వభావంలో వేగం, ఉత్సాహం, ధైర్యం ప్రధానంగా కనిపిస్తాయి. ఏ పని మొదలుపెట్టడానికైనా వీరు వెనకాడరు. ఎప్పుడూ ముందడుగు వేస్తారు. వీరి మాటలు నిజాయితీగా ఉంటాయి. అలా అన్నందుకే కొంతమందికి నచ్చకపోవచ్చు. కాని వీరి నిష్కల్మషతను అర్థం చేసుకున్నవారికి వీరు ఎంతో దగ్గర అవుతారు. వారు ఎంతో స్పష్టతతో ఆలోచిస్తారు. ఏ విషయం అయినా తడబడకుండా ఒక నిర్ణయం తీసుకున్నాక వెనక్కి తగ్గరు. ధైర్యంగా నిర్ణయం తీసుకొని దాన్ని నెరవేర్చేందుకు కావాల్సిన శ్రమ పెట్టడానికి సిద్ధంగా ఉంటారు. దూకుడుగా ఉండటం వాళ్లకు ఒక బలం. కాని అదే ఒకే ఒకసారిగా సమస్య కూడా అవుతుంది. ఎందుకంటే చాలా వేగంగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల తప్పులు జరిగే అవకాశముంటుంది. ప్రేమలో వీరు నిజాయితీతో మెలుగుతారు. తమ ప్రేమను పూర్తిగా అర్పిస్తారు. కాని ఆ సమయంలో కాస్త కోపాన్ని, అధిక ఆస్తి భావాన్ని నియంత్రించాలి. ఎందుకంటే తమ ప్రియమైన వ్యక్తి ఇతరులతో మాట్లాడినా కూడా అసహనంగా ఫీలవుతారు. ఇది సంబంధానికి నష్టం కలిగించవచ్చు. వృత్తిలో నాయకత్వ పాత్రలు, పోటీభరితమైన రంగాలు, ఆర్మీ, పోలీస్, అగ్నిమాపక, రాజకీయాలు, వ్యాపార రంగాలు వీరికి ఎక్కువగా అనుకూలంగా ఉంటాయి. వీరు డబ్బు సంపాదించడంలో దిట్టలు. ఎక్కడైనా అవకాశం కనిపిస్తే అది వారి చేతిలోనే నిలబడుతుంది. కొన్నిసార్లు తాము ఎన్ని కష్టాల్లో ఉన్నా ఇతరుల కోసం సహాయం చేయడానికి వెనకాడరు. ఎవరైనా కష్టంలో ఉన్నారంటే సహాయం చేయకపోతే అస్సలు సంతృప్తిగా ఉండరు. తాము నమ్మిన దైవాన్ని గట్టి నమ్మకంతో పాటిస్తూ జీవిస్తారు. భగవంతుడు అన్నిటినీ చూసుకుంటాడన్న నమ్మకంతో ఎంతటి కష్టానికైనా ధైర్యంగా ఎదురిస్తారు. స్నేహంలో వీరు నిజాయితీగా ఉంటారు. ఒకసారి స్నేహం అంటే జీవితాంతం అంకితంగా ఉంటారు. వారికంటే ఎక్కువగా బాధ్యతలు చిన్న వయస్సులోనే వచ్చే అవకాశముంటుంది. అందుకే ఆ వయస్సులోనే తాము సంపాదన కోసం ఆలోచించటం మొదలు పెడతారు. కష్టాలు ఉన్నప్పటికీ వారిలో ఆత్మవిశ్వాసం, పోరాట శక్తి ఉంటుంది. ఈ పోరాట శక్తి వాళ్లను జీవితంలో పెద్ద స్థాయికి తీసుకెళ్తుంది. వారు చురుకుగా ఉంటారు. వాళ్లను ఎవరూ నడిపించాల్సిన అవసరం ఉండదు. తామే నడిచే దారిని ఏర్పరచుకుంటారు. కొందరు వీరిని గర్విష్ఠులా భావించవచ్చు. కాని నిజానికి వాళ్ళు చేసే పనికి, తీరుకి న్యాయం చేస్తారు. ఒకసారి గమ్యం పెట్టుకున్నాక దాన్ని సాధించకపోతే అసంతృప్తిగా ఉంటారు. ఎంత అడ్డంకులు వచ్చినా పట్టుదల వదలరు. ఇలాంటి అద్భుతమైన లక్షణాలు ఉన్న మేషరాశి వారు జీవితంలో ఒక మైలురాయిలా నిలబడతారు. వీరు ఎక్కడ ఉన్నా వారు అక్కడ వెలుగులా వెలుగుతారు. ఒక మాటలో చెప్పాలంటే మేషరాశి వాళ్లు తెగింపు, ధైర్యం, ప్రేమ, నిజాయితీకి మరో పేరు. మేషరాశిలో జన్మించినవారు స్వభావానికి గాను ధైర్యవంతులు, తడబడని నిర్ణయాలు తీసుకునేవారు. ఎటువంటి పని అయినా మొదటిగా ఆరంభించడానికి వెనుకాడరు. వీరి మనసు ఎంతో స్పష్టతతో నిండినది. ఏదైనా కొత్తదనం వారిని ఆకర్షిస్తుంది. వాళ్లు చాలా వేగంగా ఆలోచించి వెంటనే ఆలోచనను కార్యరూపంలోకి తీసుకెళ్తారు. సమయాన్ని దెబ్బతీయకుండా ఫలితాన్ని తీసుకురావడంలో వీరు ముందుంటారు. కొన్నిసార్లు తొందర నిర్ణయాల వల్ల చిన్న పొరపాట్లు జరిగే అవకాశం కూడా ఉంటుంది. మేషరాశివారు తాము నమ్మిన విషయాల కోసం ఎంతటి సాహసానికైనా సిద్ధపడతారు. వాళ్లను విమర్శించినా కూడా తాము నమ్మిన దానిపైనే నిలబడతారు. వీరి మాటలు చాలా నేరుగా ఉండటం వల్ల కొందరికి అసౌకర్యంగా అనిపించవచ్చు. అయినా వారు చెప్పేది నిజమే కావడం వల్ల ఎప్పటికైనా ఆ మాటల విలువ తెలిసి ప్రజలు అంగీకరిస్తారు. ప్రేమలో చాలా నిజాయితీగా ఉంటారు. తమ ప్రియమైన వారిని సుఖపెట్టేందుకు ఎంతో ప్రయత్నిస్తారు. కాని కొన్నిసార్లు తమ కోపాన్ని అణుచుకోలేక సంబంధాల్లో ఒత్తిడిని కలిగించవచ్చు. ఇవాళ సంపాదన కోసం ఎంత కష్టపడితే రేపు ఫలితం దక్కుతుందని నమ్ముతారు. వీరికి ధనరాశిగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారం, పోటీ పరీక్షలు, ప్రభుత్వ ఉద్యోగాలు, పోలీసు రంగం, ఆర్మీ, ఆటలు, రాజకీయాలు వంటి రంగాల్లో మంచి సక్సెస్ సాధించగలరు. వీరు ఏ పని చేసినా అధిక ఉత్సాహంతో ముందుకెళ్తారు. కొన్ని పనుల్లో చిన్నపాటి అసంతృప్తి వచ్చినా దాన్ని తట్టుకొని ముందుకు వెళ్లగలరు. కుటుంబ బాధ్యతలు చిన్న వయస్సులోనే వస్తాయి. దానితో పాటు సంపాదనకు కూడా ముందుగానే దృష్టి పెడతారు. సమయానికి వారు తీసుకునే నిర్ణయాలు చాలా శక్తివంతమైనవి. కానీ కొన్నిసార్లు అహంకారంగా ప్రవర్తించే ముప్పు ఉంటుంది. కాబట్టి కొంత సహనం, శాంతియుతమైన స్పందన అవసరం. వీరి ఆరోగ్యం గురించి చెప్పాలంటే ఎక్కువగా మానసిక ఒత్తిడిని కలిగించే పరిస్థితుల్లో ఉండటం వల్ల హై బీపీ, తలనొప్పులు రావచ్చు. భవిష్యత్తుపై అపారమైన నమ్మకం ఉంటుందా అంటే అవును, దైవం మీద గొప్ప విశ్వాసం కలిగ ఉంటారు. వారి ప్రయత్నాలు విఫలమైనా భగవంతుడు ఖచ్చితంగా తన సమయానికిచ్చే అన్న నమ్మకంతో జీవిస్తారు. ఆ నమ్మకం వాళ్లను మరోసారి నిలబెట్టడానికి తోడ్పడుతుంది. సహాయం చేయాలంటే వెనకాడరు. అవసరంలో ఉన్నవారిని తాము పరిచయంలేని వారైనా చింతించకుండా ముందుకు వస్తారు. పరిహారంగా వారానికి ఒకసారి హనుమాన్ చాలీసా పఠనం చేయడం, మంగళవారం రోజు ఎర్రటి వస్త్రాలు ధరించి కుజ గ్రహ పూజ చేయడం మంచిది. తులసి మొక్కకు దీపం వెలిగించడం, పంచదార కలిపిన నీటితో రావి చెట్టుకు అభిషేకం చేయడం వంటివి వీరి జీవితానికి శుభదాయకంగా నిలుస్తాయి. వారి జీవితంలో ప్రేమ, పట్టుదల, స్పష్టత, నాయకత్వం అనే నాలుగు ముఖ్యమైన శక్తులు వారిని ఎప్పటికీ ఎదుగుదల వైపు నడిపిస్తాయి.
మేషరాశిలో మొత్తం మూడే నక్షత్రాలు ఉంటాయి. అవి అశ్విని, భరణి, కృత్తిక. అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం మొదటి పాదం మాత్రమే మేషరాశిలోకి వస్తుంది. అశ్విని నక్షత్రం వాహనదేవతలకు సంబంధించినదిగా భావించబడుతుంది. ఈ నక్షత్రంలో జన్మించినవారు వేగంగా ఆలోచించగలవారు. ఏ పని అయినా ముందుగా చేయాలన్న ఆశయం వీరిలో ఉంటుంది. వీరు సహాయకులు, చురుకుగా ఉండే స్వభావం కలవారు. ఆరోగ్యపరంగా బలంగా ఉంటారు. సాహసాలు చేయడంలో వెనుకాడరు. తమ సమస్యలకే కాదు, ఇతరుల సమస్యలకు పరిష్కార మార్గాలు చూపగల సామర్థ్యం వీరిలో ఉంటుంది. భరణి నక్షత్రం యమధర్మరాజుని ఆధిపత్యంలో ఉంటుంది. ఈ నక్షత్రంలో జన్మించినవారు క్రమశిక్షణ, నియమాలు, విలువల పరంగా జీవించే వారవుతారు. వీరిలో బలమైన శక్తి ఉంటుంది. శ్రమించడాన్ని లెక్కచేయరు. వీరు ఎంతో సహనంతో కూడినవారు. ఎటువంటి బాధనైనా ఓర్చుకునే సహనం వీరిలో ఎక్కువగా ఉంటుంది. కాని తమ పరిమితులను ఎవరైనా దాటి వస్తే మాత్రం భయంకరంగా తిరగబడే ధైర్యం కూడా వీరిలో ఉంటుంది. ఆత్మబలం, సహనశక్తి, కట్టుదిట్టైన అభిప్రాయాలు వీరిలో కనిపిస్తాయి. కృత్తిక నక్షత్రం మొదటి పాదం మాత్రమే మేషరాశిలోకి వస్తుంది. ఈ నక్షత్రానికి అగ్ని దేవత అధిపతి. కృత్తిక నక్షత్రంలో జన్మించినవారు శక్తివంతమైన ఆత్మబలం కలవారు. వీరు తీవ్రమైన నిబద్ధతతో వ్యవహరిస్తారు. ఎటువంటి పనైనా సంపూర్ణతకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. తమ నిర్ణయాలలో స్పష్టత, వ్యవహారశైలిలో క్రమబద్ధత ఉంటుంది. కొన్నిసార్లు వీరు కాస్త కఠినంగా కనిపించవచ్చు. కాని అశ్విని నక్షత్రం వారికి జూలై ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో కుటుంబం, విద్య, ఆర్థికం, ప్రేమ, ఆరోగ్యం ఇలా అన్ని అంశాల్లో గ్రహస్థితిని బట్టి పూర్తిగా డీటెయిల్డ్గా ఎలా ఉండబోతుంది అనే విషయాలు తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం అంటే పుట్టుకకు, ప్రారంభానికి, ఆరంభ శక్తికి ఒక పవిత్రమైన ప్రతీక. ఇది మేషరాశిలో తొలి నక్షత్రం. ఎవరి జాతకంలో అయినా ఈ నక్షత్రంలో చంద్రుడు ఉండి జన్మిస్తే వారు అశ్విని నక్షత్రజాతకులవుతారు. ఈ నక్షత్రానికి అధిపతులు అశ్విని కుమారులు. వారు దేవతల వైద్యులు. వారి శక్తి అనేది కేవలం శరీర వైద్యమే కాదు, మనస్సు, ఆత్మ, జీవన దిశ అన్నింటినీ దివ్యంగా మలిచే శక్తి. అశ్విని కుమారులు అశ్వులపై వేగంగా ప్రయాణించే దేవలోకానికి సంబంధించిన రెండు మహావ్యక్తిత్వాలు. వారు దయ, చైతన్యం, చికిత్స, ఆశ, శాంతి ఇవన్నింటికీ ఆధారమయ్యే దైవశక్తులు. వీరి ఆశీస్సులు లభిస్తే మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా కూడా తిరిగా నిలబడే శక్తి కలుగుతుంది. అందుకే అశ్విని నక్షత్రం వారు సహజంగా ఇతరుల బాధ చూసినప్పుడు ఊరుకోలేరు. ఎవరి కష్టాన్ని అయినా తమది చేసుకుని ఎంతైనా తోడ్పడాలి అనిపించే హృదయ సౌమ్యత వీరిలో ఉంటుంది. వారు ఎంతో త్వరగా స్పందించే స్వభావం కలవారు. ఉదయం నుండి సాయంత్రం వరకు చాలా శక్తివంతంగా కనిపించేవారు. కాని లోపల మాత్రం శాంతికి ఆకలితో ఉండే తత్వం వీరిది. శరీరం వలెనే మనస్సు కూడా శక్తిమంతమైనది. వారు మాటలతోనైనా చేతలతోనైనా ఇతరుల జీవితాల్లో ఒక వెలుగుబొమ్మలా నిలుస్తారు. వీరి వ్యక్తిత్వం చూస్తే పిల్లలల్లాంటి పటుత్వం, ఒక అమాయకపు స్వభావం కనిపిస్తుంది. కాని అదే సమయంలో వారు తీసుకునే నిర్ణయాల్లో ఓ తట్టే స్పష్టత ఉంటుంది. ఎవరూ ముందుకు రాకపోయినా అశ్విని వారు ముందుకు వెడతారు. జ్ఞానం కోసం, మార్గదర్శనం కోసం ముందుకు నడవగల ధైర్యం వీరిలో సహజంగా ఉంటుంది. అశ్విని నక్షత్రం వారు చేసే ప్రతి పని ఒక వైద్యుడిలా బాగుచేయడానికి, ఒక దివ్యశక్తిలా మార్గం చూపడానికి చేసే ప్రయత్నంలాగా ఉంటుంది. వారి మాటల్లో ఓ మందు ఉంటుంది. వారి చూపులో ఓ ఆశ ఉంటుంది. వారు దూరంగా ఉన్నా కూడా వారిని గుర్తుంచుకునే బాధితుల మనస్సుల్లో ఒక భద్రత ఉంటుంది. ఇది వారికి అశ్విని కుమారుల దీవెనల వలనే సిద్ధిస్తుంది. ఎప్పుడైనా మీరు ఓ మంచి మిత్రుడు కావాలి అనుకున్నా, ధైర్యం చెప్పే తోడు కావాలి అనుకున్నా, జీవితంలో మళ్లీ మొదలుపెట్టే దశ వస్తే అశ్విని నక్షత్రం వారు ఉంటే చాలు. వారి మాటలు, వారి ఆశయసాధన, వారి లోతైన చింతన ఇవన్నీ మనలో కొత్త శక్తిని నింపుతాయి. భరణి నక్షత్రం అనేది మేషరాశిలో ఉన్న రెండవ నక్షత్రం. దీనికి అధిపతి యమధర్మరాజు. నిజం, న్యాయం, కర్మ, కట్టుబాటు ఇవన్నీ భరణి నక్షత్రపు లోతైన మూలాలు. ఈ నక్షత్రంలో జన్మించినవారు ఎంతో సహనం కలిగినవారు. వారు ఒకవేళ ఏ బాధను అనుభవిస్తున్నా ఆ బాధను తాము మింగేసుకుని బయటకు ఒక ఆత్మవిశ్వాసంతో కనిపించగలిగే అద్భుత శక్తివంతులు. యమధర్మరాజు అంటే అనేకమందికి భయం కలుగుతుంది. కాని భరణి నక్షత్రం వారికి ఆయనే మార్గదర్శకుడు. అందుకే వీరు ఎప్పుడూ ధర్మం తప్పని బాటనడిచేవారు. ఏ విషయాన్నైనా పూర్తిగా తెలుసుకుని, అనుభవించి తర్వాతే నిర్ణయం తీసుకుంటారు. వీరి అంతరంగంలో నిశ్శబ్దంగా ఎన్నో భావోద్వేగాలు ఎప్పుడూ ప్రవహిస్తూ ఉంటాయి. కాని ముఖంగా మాత్రం శాంతంగా, ధైర్యంగా ఉంటారు. ఈ లక్షణం వారిని బలంగా నిలబెడుతుంది. వీరు బాహ్యంగా ఎంత ఆత్మస్థైర్యంగా కనిపించినా లోపల మాత్రం ప్రేమ కోసం ఎదురుచూస్తూ ఉండే మనసే ఉంటుంది. సహనమే వీరి గుణం. కాని ఒకసారి మనస్సు పెట్టారు అంటే ఎంత కష్టమైన మార్గమైనా పట్టుదలగా నడిచి గమ్యం చేరే వరకు నిద్రపోరు. వారు ఒక బాధితుడిని చూశారు అంటే వెంటనే స్పందించరారు. కాని వాళ్ల బాధను ఎప్పటికీ మరిచిపోరు. వారికోసం ఏ సమయం అయినా సిద్ధంగా ఉంటారు. ఈ నక్షత్రం వారు జీవితం అంటే ఒక బాధను కాదు, ఒక బాధ్యతగా చూస్తారు. అదే వారి భవిష్యత్తుని నిర్మించే శక్తి. వారు చూసే కలలు చిన్నవి కాదు. కాని వాటిని సాధించేందుకు చేసే ప్రయత్నం మాత్రం ఎంతో గంభీరమైనది. వారు తీసుకునే ప్రతి నిర్ణయం వెనుక ఒక లోతైన ఆలోచన, ఒక ఆత్మీయత ఉంటుంది. భరణి నక్షత్రం వారు త్యాగశీలులు. వారి జీవితానికి అర్థం ఇతరుల జీవితాల్లో వెలుగుని నింపడమే. వారు ఎంతో మంచి శక్తితో పుట్టినవారు. కాని కొన్నిసార్లు ఆ శక్తి వారికే భారంగా మారుతుంది. ఎందుకంటే వీరు ఎక్కువగా బాధలను లోపలే దాచుకుంటారు. అందుకే బయటకెప్పుడూ అసలైన బాధలు కనిపించవు. కాని ఆ లోపల కదలికలు మాత్రం వారి ప్రతి నిర్ణయంలో ప్రతిఫలిస్తుంటాయి. వీరికి మాటల్లో ఓ నమ్మకం ఉంటుంది, చూపుల్లో ఓ నిజాయితీ ఉంటుంది. ఓసారి మీ మనస్సులో చోటు దక్కితే జీవితాంతం నమ్మదగిన వ్యక్తిగా మారుతారు. ఇది యమధర్మరాజు ఆశీస్సు వలె వారికి లభించిన వరం. వీరు చేసే పని ఎంత చిన్నదైనా సరే దాన్ని ఒక మహా బాధ్యతగా స్వీకరిస్తారు. ప్రతి అడుగు ఆత్మస్థైర్యంతో వేస్తారు. అందుకే భరణీ నక్షత్రం వారు ఎదుటవారిని చైతన్యంతో నింపగలరు. ఒక అంచనాతో ముందుకు సాగపోతారు. వారి ధైర్యం నిశ్శబ్దంలో దాగ ఉంటుంది. వారి ప్రేమ, నమ్మకం, కష్టం ఇవన్నీ లోపల నిండిపోయి బయటకు సౌమ్యతగా, ప్రామాణికతగా వ్యక్తమవుతాయి. ఈ మూడు రోజులు భరణి నక్షత్రం వారికి ఆత్మవిశ్వాసాన్ని పరీక్షించే రోజులు. ఒకవైపు మీరు మీ పనుల్లో స్థిరంగా ముందుకు సాగాలనే నిశ్చయంతో ఉంటారు. మరోవైపు మీపై ఉన్న కొన్ని బాధ్యతలు మరియు పరిచయాల్లోని ఒత్తిడులు మానసికంగా కాస్త అలసట కలిగించవచ్చు. మనస్సులో ఏదో అనుమానం, ఒక నిరుదేశిత భావన కలగవచ్చు. కాని మీలో సహనశీలత చాలా బలంగా ఉంటుంది. మీరు త్వరగా ఆ భావాలను అర్థం చేసుకుని సమస్యలను పరిష్కరించే దిశగా దృష్టి సారిస్తారు. కుటుంబ విషయాల్లో కొన్ని చిన్న మాటల అన్యోన్యతలు తలెత్తే అవకాశం ఉంది. కాని మీరు స్పందించకపోతే అవి తేలికగా తొలగపోతాయి. పిల్లల చదువు, కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి మీరు కాస్త ఆలోచనల్లో పడతారు. కాని అది స్వల్పకాలికమే. పెద్దగా ఆందోళన అవసరం లేదు. మనసుకు ప్రశాంతతనిచ్చే చిట్టచివరి మాటలు మాత్రం మీ నుండే రావచ్చు. విద్యార్థులకు ఇది ఆత్మవిశ్వాసంతో చదువులు నెరవేర్చే సమయం. కొత్త విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. కొంతమందికి ప్రయోగాత్మక అభ్యాసాలు, పరీక్షల ఫలితాల విషయంలో ఆత్మవిశ్వాసాన్ని పరీక్షించే పరిస్థితులు ఏర్పడవచ్చు. కాని మీరు ఎక్కడా వెనుకడుగు వేయకండి. చివరికి విజయం మీవే అవుతుంది. ఆర్థికంగా కొన్ని నిధుల పోటు తలెత్తవచ్చు. గతంలో పెట్టిన ఖర్చుల ప్రభావం కనిపిస్తుంది. కాని కొత్త మార్గాల్లో ధనప్రవాహం వచ్చే సూచనలు ఉన్నాయి. ఊహించని చోట నుంచి సహాయం అందుతుంది. ఏ పనికైనా ముందుగా ప్రణాళిక ఉండాలి. అప్పుల విషయంలో జాగ్రత్త అవసరం. ప్రేమ విషయాల్లో మీరు అనుకున్న వ్యక్తి దగ్గర స్పష్టత లేకపోవడం వల్ల ఒక చిన్న అపార్థం ఏర్పడవచ్చు. మాటల్లో ఓ బలమైన నమ్మకం అవసరం. ఎవరైనా కొత్తగా కలుస్తారు. కాని అది ఎంతవరకు సుస్థిరమైన సంబంధంగా మారుతుందో క్షుణ్ణంగా పరిశీలించాలి. ప్రేమలో నమ్మకం, ఓర్పు ఈ రోజుల్లో ముఖ్యమైన అంశాలు. ఆరోగ్యం విషయంలో మీరు నిద్రాప్రశ్నలను ఎదుర్కొనవచ్చు. మానసిక ఒత్తిడి, అలసట వల్ల శక్తినష్టంగా అనిపించవచ్చు. తేలికపాటి తలనొప్పులు, జీర్ణ సమస్యలు వస్తే వెంటనే అలసత్వం చేయకుండా జాగ్రత్తలు తీసుకోండి. నీరు ఎక్కువగా తీసుకుంటూ మానసిక ప్రశాంతత కోసం ధ్యానం లేదా శాంతమైన సంగీతాన్ని వినడం మంచిది. ఇది మూడు రోజుల పరంగా చూస్తే ఆత్మస్థైర్యాన్ని పరీక్షించే సందర్భాలు తప్ప మీకు మేలు చేయదగిన అవకాశాలు కూడా ఉన్నాయి. గ్రహస్థితులు మీలో ఉన్న అంతర్లీనమైన సామర్థ్యాలను బయటకు తెస్తాయి. మీరు ఎంత స్థిరంగా ఉంటే ఫలితాలు అంత గొప్పగా మారతాయి. ఈ రోజుల్లో ఒక చిన్న పరిహారంగా ఉదయం సూర్యోదయం సమయంలో ఒక గ్లాస్ నీటిలో చిటికెడు కుంకుమ వేసి సూర్యునికి అర్పించండి. ఆ సమయంలో ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని శుద్ధ హృదయంతో జపించండి. ఇది మీలో ఆత్మవిశ్వాసాన్ని బలపరుస్తుంది. అలాగే మంగళదోషం ఉన్నవారు హనుమాన్ చాలీసా పఠనం చేయడం మంచిది. ఇన్ని రోజులుగా మీరు ఎదుర్కొన్న ప్రతి అడ్డంకిని తొలగించడానికి ఈ మూడు రోజులు శుభదాయకమైన దారిని చూపిస్తాయి. మీరు ధైర్యంగా ముందుకు సాగితే ఆ దేవతల దయతో మీ ప్రతి ఆలోచన ఫలితంగా మారుతుంది. కృతిక నక్షత్రం వారికి జూలై ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో గ్రహస్థితిని బట్టి ఈ మూడు రోజులు కృత్తిక నక్షత్రం వారికి ఆధ్యాత్మిక దృష్టితో పాటు ఆర్థిక విషయాల్లోనూ మెరుగైన సమయం కనిపిస్తుంది. మనస్సులో ఉక్కిరిబిక్కిరి అయిన భావాల్ని బయటకు చెప్పే ప్రయత్నం చేస్తావు. చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఒక విషయం ఫలించబోతుంది. ఒక పనిలో ఆలస్యం అనిపించినా దాని ఫలితం మాత్రం నీకు అనుకూలంగా మారుతుంది. కుటుంబంలో చిన్న చిన్న మోసపూరిత వ్యవహారాలపై శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా బంధుమిత్రుల మధ్య ఒక అపార్థం ఏర్పడే అవకాశం ఉంది. కాని మనస్పర్ధలు రావకుండా ఉండాలంటే నీవు మాట్లాడే పదాలపై నియంత్రణ అవసరం. కుటుంబ సభ్యుల అభిప్రాయాన్ని గౌరవించడం నీకు శాంతిని ఇస్తుంది. ఆర్థికంగా హస్తప్రయోగాలు అవసరం. పెద్ద మొత్తంలో ఖర్చులు జరగకపోయినా కొన్ని అనుకోని ఖర్చులు ఒత్తిడిని కలిగించవచ్చు. కాని ఒక చిన్న రొటీన్ మార్పు నిన్ను మానసికంగా ప్రశాంతంగా ఉంచుతుంది. పనిలో వస్తున్న ఒత్తిడిని సహజంగా స్వీకరించగలుగుతావు. విద్యార్థులకు ఈ రోజులు మరింత మెరుగ్గా కనిపిస్తాయి. ఫోకస్ బాగుంటుంది. అయితే మైండ్ డైవర్షన్ రాకుండా చూడాలి. ముఖ్యంగా ఏడవ తేదీ నుండి నీ ఆలోచనలు ముందడుగు వేయించేలా మారతాయి. కోర్సు మార్పు, దూరవిద్య నిర్ణయాల్లో మంచి ఆలోచన వస్తుంది. గురువులు, పెద్దల మాటలు వినడం మంచిది. ప్రేమ విషయాల్లో ఈ రోజుల్లో ఓ స్పష్టత వస్తుంది. ఒకరు చెప్పిన మాటతో నీ మనస్సు కొంత దెబ్బతినచ్చు. కాని అదే మాట నీకు ఓ పాపంగా మారుతుంది. ఒకరితో కలవాలనుకున్న అనుభవం డిఫరెంట్గా ముగసే అవకాశం ఉంది. పాత ముచ్చట్లను మరిచిపోయే ప్రయత్నం చేయి. కొత్తగా మెసేజ్ వచ్చే అవకాశమూ ఉంది. నిజమైన ప్రేమను తెలుసుకునే సమయం ఇది. ఆరోగ్యపరంగా నీకు పెద్ద సమస్యలు లేవు. అయితే మానసికంగా కొంత ఒత్తిడి ఉండవచ్చు. మిగిలిన పనులు పూర్తి చేయాలనే తపన, చెమటలు పట్టించే లక్ష్యాల కోసం పరితపించటం వల్ల శరీరాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. నీకిష్టమైన సాంగ్స్ వింటూ చిన్న పూజ చేసి మైండ్ను ఫ్రెష్ చేసుకో. ఈ మూడు రోజులలో ఒక మంచి పరిహారంగా రావి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి ఒక చిన్న దీపం వెలిగించు. నీ కోరికను పచ్చి మనసుతో చెట్టు ముందు చెప్తే నిశ్చయంగా ఫలితం వస్తుంది. అలాగే రోజు ఉదయం సూర్యుని నమస్కరించి తలపట్టి నాలుగు గమ్మత్తుగా నవ్వితే మంచి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. ఈ మూడు రోజుల్లో హఠాత్తుగా ఒక శుభవార్త వినే అవకాశముంది. నీ నమ్మకాన్ని పరీక్షించినవారే నీ విజయం ముందు తలవంచే పరిస్థితి ఏర్పడుతుంది. ఒక కాల్, ఒక మెసేజ్, ఒక అపరిమితమైన భరోసా నీ జీవితాన్ని కొత్త మలుపు తిప్పుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.
జై శ్రీరామ్. ధన్యవాదములు.